Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నారా అని మీరు బాగున్నారా అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరికీ happy Republic Day.
Same to you. Happy Republicday Revathi.
మా మమ్మీ సిక్స్ థర్టీ కల్లా లేపేసి తొందరగా తొందరగా మమ్మల్ని రెడీ చేసిందనమాట. ఇంకా టీచర్స్ కూడా మమ్మల్ని డ్యాన్స్లో తీసుకున్నారని సెవెన్ థర్టీ కల్లా రెడీ అయ్యి రావండి అన్నారు. ఆటో అయితే ఇంకా రాలేదనమాట.
స్కూల్లోకి వెళ్ళగానే స్పీచ్ ఇస్తారా?
స్కూల్లోకి వెళ్ళగానే జెండా ఫస్ట్ ఫస్ట్ మనం మేము ఇట్లా ఇట్లా డాన్స్ చేసిన తర్వాత మాకు స్పీచ్ ఇస్తారు, చాక్లెట్లు బిస్కెట్లు ఇస్తారు.
అంటే జెండా ఎగరేరా?
నాకైతే అవి చాలా ఇష్టం.
గిఫ్ట్లు ఇవ్వరా? రిపబ్లిక్ డేకి గేమ్స్ పెడతారు కదా, గిఫ్ట్స్ ఇస్తారుగా?
ఇస్తారు ఇస్తారు.
మరి చాక్లెట్లు బిస్కెట్లు అంటావేంటి? సరే, స్కూల్లో ఏం జరిగిద్దో నాకు ఇంటికి వచ్చాక చెప్తావా మరి?
చెప్తాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మా ఆటో వచ్చినాక నేను వెళ్ళిపోతాను. స్కూల్లో ఏం జరిగిందంటే మీకు ఇంటికి వచ్చినాక చెప్తాను. బాయ్.
ఇప్పుడే పిల్లలు ఇద్దరు స్కూల్ నుంచి అయితే వచ్చారండి. ఇంకా రాగానే చాక్లెట్ నోట్లో వేసింది రేవతి. అరుణ్ ఏంటి సైలెంట్గా ఉన్నాడు? ఏంట్రా చాక్లెట్ అయితే నీది తినేసావా?
ఇంకా రెండు ఉన్నాయి.
ఇంకా రెండు ఉన్నాయా? ఎన్ని ఇచ్చారేంటి మొత్తం? మూడు ఇచ్చారా? బిస్కెట్లు ఇవ్వలేదు రేవతి?
వచ్చారు. ఆటలు అన్నము అది ఈరోజు అన్నం బ్రేక్ ఇవ్వలేదు కాబట్టి మేము బడికాడ నుంచి ఇక్కడ దాకా తినుకుంటా వచ్చాము అన్నం.
అవునా? ఆర్డర్లు తిన్నారా? పులిహోర
అది చూసుకోకపోతే
ఎండగా ఉంది, షూస్ ఇప్పేసి తొందరగా.
నాన్న సినిమా హాల్ తీసుకెళ్తాను
సాయంత్రం. అరుణ్ ఏంటో ఈరోజు డల్గా ఉన్నాడు. గిఫ్ట్లు రాలేదని డల్గా ఉన్నావు అరుణ్? ఏ ఏం కాదు, నెక్స్ట్ ఇయర్ నువ్వే గెలుస్తావు అన్నిట్లో ఫస్ట్. నువ్వు ప్రాక్టీస్ చేసావుగా ఇంటి దగ్గర కూడా బాగానే, మరి ఇంకేమైంది? మనకి గిఫ్ట్లు వచ్చినా రాకపోయినా అన్ని గేమ్స్ ఆడాలి, అప్పుడే మనకి నెక్స్ట్ ఇయర్ మంచిగా వస్తుంది అనమాట గేమ్ ఆడటం. సరేనా? Happy happy happy. Revathi చూడండి, స్కూల్ నుంచి రాగానే తన మెల్ల తీసి నా మెల్ల. స్కూల్లో ఏం జరిగిందో రేవతి ఇంటికి వచ్చాక మీతో షేర్ చేసుకుంటానని చెప్పింది కదా. సో ఇప్పుడు రేవతిని అడుగుదాం, స్కూల్లో ఏం జరిగింది, ఏంటి, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది. రేవతి, స్కూల్లో ముచ్చట్లు చెప్పు మరి, చెప్తానని చెప్పావు కదా.
వెళ్ళగానే మాకు కొంచెంసేపు ఆడుకోమన్నారు, తర్వాత కూర్చోమన్నారు. కూర్చుంటే ఫస్ట్ స్పీక్ ఇచ్చేసారు.
స్పీచ్ ఇచ్చారా ఫస్ట్? ఫ్లా ఫ్లాగ్ ఎగరేయలేదా? జెండా జెండా ఎగరేయలేదా?
స్పీచ్
స్పీచ్ ఇచ్చారు. తర్వాత ప్లెడ్జ్ ఇచ్చారు. ప్లెడ్జ్ ఇచ్చి తర్వాత కూర్చోబెట్టి ఎవరికి గిఫ్ట్స్ అప్పటి నుంచి ఇప్పుడు దాకా గిఫ్ట్స్ ఇస్తున్నారు. పొద్దున్న నుంచి ఇక్కడ దాకా గిఫ్ట్స్ ఇస్తున్నారు.
ఫస్ట్ క్లాసు, సెకండ్ క్లాసు అట్లాగా టెన్త్ క్లాస్ వరకు గిఫ్ట్లు ఇచ్చారు వన్ బై వన్.
ఇప్పుడు కూడా ఇస్తూనే ఉన్నారు.
అవునా? మీరు ఫస్ట్ వచ్చేసారు, ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి.
ఆటో వచ్చేసిన ముందు
ఆటో వచ్చేసింది.
ఆహా, మరి మీకు గిఫ్ట్లు రాలేదు ఏమి? మీరు అన్నీ ఫైనల్లో ఓడిపోయారు కదా.
నేను డ్యాన్స్ స్టేజ్ మీద వేసా అంతే.
క్లాప్స్ కొట్టారా మరి మంచిగా?
అమ్మ నాకైతే నా క్లాప్స్
బాగా కొట్టారా క్లాప్స్? బాగా వేసావు మరి? వీడియో తీసారా మరి?
వాట్సాప్లో పంపిస్తారు, గ్రూప్లో గ్రూప్లో
వాట్సాప్లో పంపిస్తా, గ్రూప్లో పెడతారా? సరే, మనం కూడా యూట్యూబ్లో పెట్టుకుందాం అది తీసుకొని. పోలీస్ డ్రెస్ ఎవరైనా వేసుకొచ్చారా? పోలీస్ డ్రెస్?
అదే యూకేజీ ఎల్కేజీ మాత్రమే.
ఆహా, హైయర్ క్లాసెస్ లేవు.
ఫస్ట్ క్లాస్ కూడా వేసుకున్నారు, కానీ నేను శారీ కట్టుకుంటా.
శారీ కట్టుకుంటా. నువ్వు పోలీస్ డ్రెస్ ఉంది కదరా నీకు, వేసుకున్నట్టయితే బాగుండేది. నేను వేసుకోమన్నాగా.
ముక్కరు
షూస్ ఉన్నాయి చక్కగా.
షూస్ ఉతికిందమ్మ, నువ్వు వేసుకెళ్తావా అని
ఈరోజు వేసుకెళ్తామని ఉతికాను, నువ్వేమో వైట్ అండ్ వైట్ వేసుకొని రమ్మని చెప్పారని అది వేసుకెళ్ళావు. మేడానికి చెప్పలేదు కదా నువ్వు పోలీస్ డ్రెస్ ఉందని చెప్పి?
చెప్పలేదు.
అరుణ్, మేడానికి చెప్పలేదు కదా పోలీస్ డ్రెస్ ఉందని చెప్పి?
ఇంకా
చెప్పినట్టయితే నేను గ్యారంటీగా పోలీస్ డ్రెస్ వేసుకొని రమ్మని చెప్పేవాళ్ళు కదా. ఇంకా అలా జరిగిందనమాట.
ఈరోజు వచ్చేటప్పుడు ఆటోలో వెళ్ళిన పులిహార.
ఆటోలో పులిహోర తిన్నారా?
నేను తినలే, నేను క్లాస్లో తిన్నా.
ఇదిగో వన్ మినిట్, నేను ఇప్పుడే చూపిస్తాను.
లంచ్ బాక్సులకి బ్రేక్ ఇస్తామని చెప్పారు కదా, ఇవ్వలేదా?
నాకు చిరాకు పుట్టింది, చిరాకు పుట్టి వచ్చేసి తినేసా.
ఇది చూడండి, ఇది చూడండి,
అంటే వేరే క్లాస్ రూమ్లోకి వెళ్ళి తిన్నావా?
మా మా క్లాస్ రూమ్లోకి వెళ్ళి తిన్నాం. మా కొంతమంది ఫ్రెండ్స్ వచ్చారు.
తినేసావా? ఆటోలో తినేసావా? వెరీ గుడ్, బాగుందా పులిహోర?
చాలా బాగుంది. అందుకని ఇంకా పెట్టేసా. మా స్కూల్లో
స్కూల్లో అలా జరిగిందా? మరి సాయంత్రం ప్లానింగ్స్ ఏంటి అరుణ్?
సినిమాకి వెళ్తాం.
ఎవరు తీసుకెళ్తారు చెప్పారా నాన్న?
నానా
తీసుకెళ్తామని చెప్పారా హనుమాన్ సినిమాకా?
హనుమాన్ సినిమా.
సరే, మీ నాన్నతో పాటు మీ ఇద్దరు వెళ్ళండి, నాకు ఇంట్లో పని ఉందిగా.
రా
నేను రావాలా మరి?
రా.
సరే, నేను కూడా వస్తా. పిల్లలిద్దరూ స్కూల్ నుంచి రాగానే కొన్ని కబుర్లు అయితే చెప్పారండి. చూశారు కదా మీరు కూడా. సరదాగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే మాట్లాడుకున్నాము. తర్వాత టైం వచ్చేసి ఒకటి అవుతుంది. అన్నం తిందురుగాని రండి అంటే రేవతి ఏమో నేను ఆటోలో వచ్చేటప్పుడు తిన్నానమ్మా పులిహోర, నాకు వద్దని చెప్పేసింది. ఇంకా అరుణ్ ఏమో నాకు కూరన్నం వద్దు, పెరుగన్నమే పెట్టమన్నాడు. ఈరోజు కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ అండి, ఇద్దరికీ కలిపి పెట్టేస్తాను రండి అంటే రేవతి వద్దని చెప్పేసింది కదా. అరుణ్ అయితే నాకు తొక్కలు వస్తాయి, ఇష్టం ఉండదు నాకు, పెరిగేసి పెట్టమని చెప్పాడు. నేను పెడతానరా తొక్కలు లేకుండా అని చెప్తే నాకు వద్దు పెరుగన్నమే పెట్టమని చెప్పాడు. సర్లే అని చెప్పేసి ఇంక వాడికి కలిపి పెడుతూ ఉన్నారనమాట. అంటే చిక్కుడుకాయ కర్రీ అంటే బాక్స్ కట్టినా కానీ చిరాకు పడుతూ ఉంటారండి. అంటే తొక్కలు వస్తూ ఉంటాయి కదా చిక్కుడుకాయ తొక్కలు, అవన్నీ వేరేసి బాక్స్ కట్టేయమంటారు. ఇంట్లో అయితే నేనే మెత్తగా కలిపేసి పెడతాను, ముద్దలో పెట్టేసి పెడతాను. ఇంకా టీవీ చూస్తూ అలా తింటారనమాట. ఇంకా నేను పెడతానంటే వద్దని చెప్పేసి ఇంకా పెరుగన్నం అయితే పెట్టించుకుంటూ ఉన్నాడు. అరుణ్కి పెరుగన్నం త్వరగా అయిపోవాలంటే అరటికాయ అయితే ఉండాలండి. అరటికాయ వేసి పెరుగన్నం పెట్టామనుకోండి ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. అదే మామూలుగా అరటికాయ లేదనుకోండి ఇక ఒక పావు గంట తింటాడనమాట. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఇంకా వాడికి కలిపిస్తే ఒక అరగంట పట్టిద్దని చెప్పేసి నేనే పెట్టేస్తూ ఉన్నాను. అయినా కానీ చప్పరించుకుంటూ తింటూ ఉన్నాడు. అయితే టీవీలో మాషా అండ్ the bear చూస్తున్నాడు అనమాట నిక్కీ జూనియర్లో. అది ఏంట్రా అంటే మాషా అండ్ the bear అంటున్నాడు. ముందు తిని చెప్పయ్యా అంటూ ఉన్నాను. అయితే ఇంక తిన్నాక పడుకోవాలి. ఇప్పుడు టైం వచ్చేసి టూ థర్టీ అవుతుంది. త్రీ థర్టీ కల్లా లేచి మనం సినిమాకి వెళ్ళాలి, అదే లేచి ఫ్రెష్ అయిపోయి సినిమాకి వెళ్ళాలి అని చెప్తూ ఉన్నాను. నాకైతే నిద్ర రాదు, నేను త్రీ థర్టీకి లేపుతాను అని చెప్తూ ఉన్నాడు అనమాట. చెల్లి నువ్వు పడుకోండి, త్రీ థర్టీకి అయితే లేపుతాను, అక్కడి నుంచి ఫాస్ట్గా రెడీ అయిపోయి సినిమాకి అయితే వెళ్దాము అంటూ ఉన్నాడు. రేవతి అయితే అన్నం తప్ప నాకు ఇంకేమైనా పెట్టమ్మా అని అడుగుతూ ఉంది. అన్నం తప్ప ఇంకేముంటాయే, ఇంకా చక్రాలు అరిసెలు ఉన్నాయి తీసుకో అంటే ఒక అరిసె తీసుకొని ఇంకా తినేసిందండి. ఇంకా అలా తినేసి కూర్చుందనమాట. తర్వాత వాళ్ళ నాన్న వచ్చి అరుణ్ స్కూల్లో గిఫ్ట్లు ఏమన్నా వచ్చాయని అడిగారండి. ఇంకా అరుణ్ కళ్ళమ్మటి నీళ్ళు వచ్చేసాయి. అంటే ముందు నేను అడిగాను కదా, తర్వాత మళ్ళీ వాళ్ళ నాన్న అడిగేసరికి గిఫ్ట్లు ఏం రాలేదని గిల్టీ ఫీలింగ్లో ఉన్నాడు. అంటే అంతకుముందు ఏం జరిగిందంటే లాంగ్ జంప్లో మీ అబ్బాయి ఫస్ట్ వచ్చాడని ఎవరో చెప్పారంట. సో ఇంక వాడికి కూడా తెలియదు లాంగ్ జంప్లో నేను రాలేదని అంటున్నాడు. సరే వస్తే తీసుకో లేకపోతే లేదు అని వెళ్ళేటప్పుడు చెప్పి పంపించాను. సో ఇంకా రాలేదు అని చెప్పేసరికి కొంచెం డల్గా అయిపోయాడనమాట. సర్లే ఈసారి నెక్స్ట్ టైం ఆడినప్పుడు మంచిగా వస్తాయిలే అని చెప్పేసి కొంచెం ఇంట్లో వాళ్ళందరం కూడా ధైర్యం చెప్పామండి. రేవతి కూడా వాళ్ళ అన్నయ్యకి ధైర్యం చెప్తూ ఉందండి. మనకే కాదు చాలామందికి గిఫ్ట్లు రాలేదు, వాళ్ళందరూ ఏడుస్తున్నారా, వస్తే తీసుకో లేకపోతే లేదు, నెక్స్ట్ ఇయర్ మన ఇద్దరం మంచిగా ఆడదాంలే, నాకు వచ్చాయా నాకు కూడా రాలేదు కదా, నేను డ్యాన్స్ ప్రాక్టీస్ చేశాను బాగా వేసాను స్టేజ్ మీద, నాకేమైనా గిఫ్ట్ ఇచ్చారా, ఇవ్వలేదు కదా, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి చిన్నపిల్లైనా వాళ్ళ అన్నయ్యకి ధైర్యం అయితే భలే చెప్పిందండి. సో తన మాటలు చూస్తుంటే ఒక్కొక్కటప్పుడు భలే ఆశ్చర్యం వేస్తుంది మా ఇంట్లో వాళ్ళకి. సో చిన్నపిల్ల అయినా కానీ కొన్ని కొన్ని సమయాల్లో భలే మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అరుణ్ని కొంచెం కూల్ చేయడానికి నేను మా వారు మా చిన్నప్పటి విషయాలు అయితే చెప్తూ ఉన్నామండి. నాన్నకి నాకు కూడా గిఫ్ట్లు ఏం రాలేదు. సెవెంత్ క్లాస్లోనే ఎయిత్ క్లాస్లో నాకు రన్నింగ్ రేస్లో ఒకటి ఫస్ట్ వచ్చింది. ఇంకా అంతే, స్కిప్పింగ్లో కూడా ఎప్పుడు ఓడిపోయేదాన్ని. నేను కూడా నీలానే కొంచెం బాధపడేదాన్ని. ఇంకా అయినా మనకి రాదు కదా అని చెప్పేసి లైట్ తీసుకునేదాన్ని. కానీ గేమ్ అయితే ఆడుతూనే ఉండేదాన్ని, స్కిప్పింగ్ అయినా ఓడిపోయేదాన్ని. నాన్నకైతే ఒక్క డ్రాయింగ్లోనే ఒకటి వచ్చిందంట అంతే, ఇంకా గిఫ్ట్లే రాలేదురా అని చెప్తే వాడు అప్పుడు కొంచెం కూల్ అయ్యాడండి. సో పిల్లల్ని అలాగ బాధపడుతూ ఉన్నప్పుడు కొంచెం ఎంకరేజ్ చేసామనుకోండి వాళ్ళు ముందుకెళ్ళిపోతారు. సో అందుకని చెప్పేసి నేను మా వారు ఆ రోజు కూడా ఇంకా ఏం కాదు అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ టైం నీకు ఇంకా మంచిగా వస్తుంది అని కొంచెం ఎంకరేజ్ చేసామంటే ఇంకా అప్పుడు వాడు కొంచెం కూల్ అయిపోయి ఇంకా టీవీ చూస్తూ ఉన్నాడనమాట. అరుణ్ కొంచెం డల్గా ఉన్నాడని చెప్పి మా వారు సాయంత్రం సినిమాకి వెళ్దామని చెప్పారండి. అంటే అరుణ్ డల్గా ఉన్నాడు కదా, కొంచెం బయటికి అలా తీసుకెళ్తే పిల్లలు మైండ్ సెట్ అనేది మారుతూ ఉంటుంది కదా, హ్యాపీగా ఉంటారు. అందులో పిల్లలతో సరదాగా గడిపిందే లేదండి. ఇంకా స్కూల్కి వెళ్ళడం, ఇంటికి రావడం, మా వర్క్ మాకు, వాళ్ళ వర్క్ వాళ్ళకి సరిపోతుంది. సో పిల్లలతో స్పెండ్ చేద్దాం టైము అని చెప్పేసి ఇంకా మూవీకి అయితే ప్లాన్ చేసుకున్నాం. అంటే ముందు రోజే అనుకున్నాము, కానీ కరెక్ట్గా వెళ్తామా అని అనుకోలేదు, వెళ్తామా అని అనుకోలేదు. ఇంక ఈరోజు మా వారు ఏంటంటే వెళ్దాం, అరుణ్ కూడా డల్గా ఉన్నాడు కదా, కంపల్సరీగా వెళ్దాంలే అన్నారు. సరే సాయంత్రం సినిమాకి వెళ్ళేటట్లయితే పడుకోవాలి అని చెప్పాను. రేవతి అయితే టక్కుని పడుకుందండి. ఇంకా అరుణ్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ టీవీ చూసేసి మళ్ళీ ఏమనుకున్నాడో వచ్చి వాళ్ళ చెల్లి పక్కన పడుకొని నిద్రపోయాడు. నాకు కూడా ఆఫ్టర్నూన్ టైంలో బాగా నిద్ర వచ్చేసిందండి. అన్నం తినగానే నిద్ర వచ్చేసింది, బాగా అలవాటు అయిపోయింది. అలాగా అంటే మార్నింగ్ పిల్లలు లంచ్ బాక్సులు కట్టాలని ఉదయాన్నే లెగుస్తాం కదా, ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో ఖాళీ టైంలో ఒక వన్ అవర్ అయితే పడుకుండిపోతాను కదా. సో బాగా నిద్ర వచ్చేసింది, కళ్ళు మంటలు అయితే వచ్చేసినాయి మెయిన్ అయితే. అంటే ఈరోజు కొంచెం ఒక గంట ముందే లేచానండి. అంటే ఆటో సెవెన్ థర్టీకి వచ్చింది, కరెక్ట్గా రెడీగా ఉండాలని చెప్పారు. కానీ ఆటో వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయిందండి, గంట లేట్ అయింది. నేనే హడావుడిగా లేచేసి పాపం పిల్లల్ని కూడా హడావుడి హడావుడిగా రెడీ చేశాను. వాళ్ళు కూడా సరిగా సరిగా టిఫిన్ కూడా చేయలేదు. పొద్దు పొద్దున్నే ఏం తింటాను చెప్పండి, టిఫిన్ మనకే తినబుద్ధి అవ్వదు, పిల్లలకి ఏం తినబుద్ధి అవుతుంది. ఒక చెరొక దోశ తిని ఇంకా రెడీ అయిపోయి ఇంటి ముందు ఉన్నారు. చెప్పాను కదా ఆటో ఒక గంట లేట్ అయితే వచ్చేసింది. అరుణ రేవతి ఏమంటున్నారంటే తొందరగా లేపేసి రెడీ చేసావు, ఆటో ఇంతవరకు రాలేదు, మేము ఎప్పుడైతే కరెక్ట్గా రెడీ అవుతామో అప్పుడు ఆటో లేటుగా వస్తుంది, ఎప్పుడైతే ఒక రెండు నిమిషాలు లేటుగా రెడీ అవుతామో అప్పుడు ఆటో కరెక్ట్ టైంకి వస్తుంది అంటున్నారు. మరి కరెక్ట్ టైంకి రెడీ అవ్వాలి కదండి. సెవెన్ థర్టీకి అని చెప్పారు, సెవెన్ థర్టీ కల్లా రెడీగా ఉండాలి. ఒకవేళ సెవెన్ థర్టీకి ఆటో వచ్చిందనుకోండి, అప్పుడు ఆటోని నిలబెట్టి మనం రెడీ అవుతూ ఉంటే బాగుండదు కదా, టైం అవుతూ ఉంటుంది కానివ్వండి అని వాళ్ళు కూడా హడావిడి చేస్తూ ఉంటారు కదా. సో అందుకని చెప్పేసి అందులో ఏంటంటే మాకు వదిలిపెట్టడానికి కూడా మళ్ళీ మామయ్య గారేమో గుడికి వెళ్తారు, మా వారేమో పాలకి వెళ్తారు కదండి, ఇంక ఇంట్లో ఎవరు ఉండరు, మళ్ళీ టైం పట్టిద్దని చెప్పేసి నేను ఒక ఫైవ్ మినిట్స్ ముందే పిల్లల్ని రెడీ చేసి ఉంచుతానమాట. ఇంకా అందుకని చెప్పేసి ఒక్కొక్కసారి లేట్ అయినప్పుడేమో నేను హడావిడి చేస్తున్నానని చెప్పేసి ఇప్పుడు నన్ను అంటున్నారనమాట, ముందుగానే హడావిడి పెట్టేసామని. పిల్లలిద్దరూ నిద్రపోయారండి. నాకు కూడా నిద్ర వస్తుంది, కానీ ఏం చేస్తాను చెప్పండి. ఈ కొబ్బరి చిప్పలు తీసుకొచ్చి టూ డేస్ అవుతుందండి. ఇంకా ఈ రోజు తీయకపోతే ఇవి పాడైపోతాయని చెప్పి ముందేసుకొని కూర్చొని తీస్తూ ఉన్నాను. అయితే ఈ టూ డేస్ ఎందుకు తీయలేదు అంటే కొబ్బరి చిప్పలు ఆరిన తర్వాత మనకి ఈజీగా వస్తాయండి, పచ్చి మీద రావు, గట్టిగా అనిపిస్తాయి. ఇంకా తీసినా కానీ చేయి నొప్పి పెట్టేసిద్ది. ఇలా ఆరిన తర్వాత తీసామనుకోండి చక్కగా చిప్ప చిప్ప వచ్చేసిద్ది అనమాట. ఇంకా అలాగా మొత్తం తీసేసి ఇవైతే టెంకలు ఉన్నాయి కదా, అవి పొయ్యిలో పెట్టేసుకోవచ్చు అని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఇంకా సన్నగా ముక్కలు కట్ చేసి మిక్సీ పట్టేశాను అనమాట. మిక్సీలో కూడా రఫ్గా పట్టాలి, ఫస్ట్ వాటర్ వేయకుండా కొంచెం కచ్చా బద్ద కింద పట్టేసి మధ్యలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకొని అలా పక్కన పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి గేదెలకండి, గేదెలకు బాగా వాతం చేసింది, పాలు సరిగా ఇవ్వట్లేదని చెప్పారు. కరెక్ట్ టయానికి మావయ్య గారు కొబ్బరి చెప్పులు అయితే తీసుకొచ్చారు. ఇంక సో అవన్నీ సన్నగా కట్ చేసి ఇలా మిక్సీ పట్టాను. అయితే ఈ కొబ్బరి చిప్పతో పాటు బెల్లం కూడా వేసామనుకోండి, గేదెలకి వాతం ఉన్నా కానీ పోయి పాలు అనేవి పెరుగుతూ ఉంటాయన్నమాట. అప్పుడప్పుడు కొబ్బరి చిప్పలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా చేస్తాను. ఒక్కొక్కసారి అయితే సన్నగా కట్ చేసి కొబ్బరి నూనెకైతే వాడుతూ ఉంటాం అన్నమాట. కొబ్బరి ముక్కలన్నీ మిక్సీ పట్టేసి మెత్తగా మా వారికి ఇచ్చేసాను, గేదెలకు పెట్టుకుంటున్నారనమాట. ఇంకా నేను ఈవినింగ్ టైంలో ఇదిగోండి పాలు తోడు పెట్టాలండి. ఉదయం వచ్చేసి పాలు అయితే తోడు పెట్టలేదు, నిన్న నైట్ తోడు పెట్టిందే ఉంటే అది పుల్లగా ఉంటుందని చెప్పేసి మధ్యాహ్నం టైంలో అవగొట్టేసాం. ఇంకా అరుణ్కి కంపల్సరీగా పెరుగు ఉండాల్సిందే. ఇంకా కొంచెం తోడు పెట్టేస్తే ఒక పని అయిపోతుందని చెప్పేసి కొంచెం పాలైతే తోడు పెట్టేశాను. పాప్కార్న్ అయితే వేయించుతూ ఉన్నానండి. సినిమాకి అని చెప్పాను కదా, సో సినిమా హాల్లో మొన్న ఒకసారి ఆదిపురుష్ సినిమాకి వెళ్ళని చెప్పాను కదా, అప్పుడు కొంటే అరుణ్ ఒక్కడే తినేసాడండి. రేట్ అయితే బీభత్సంగా ఉంది. ఆ రేటు చూసి దడుచుకొని నేను ఇంకా మా వారిని అడగలేదు. ఇంక ఇంట్లో అయితే మొక్కజొన్న గింజలు అయితే ఉన్నాయి, ఇంకా వేయించుకొని కవర్లో పోసుకొని తీసుకెళ్ళామనుకోండి ఇంకా అందరం కలిసి తినేయచ్చు కదా సరదాగా అని చెప్పేసి ఇంకా మొక్కజొన్న గింజలు అయితే వేయించుతూ ఉన్నాను. అయితే ఉప్పుగా కారంగా ఉండాలంటే ముందు ఒక చిన్న గిన్నెలో రెండు స్పూన్ల వాటర్ తీసుకొని దాంట్లో ఉప్పు, పసుపు, కారం వేసుకోండి. అదంతా బాగా మిక్స్ వెల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ప్రెషర్ కుక్కర్ కానీ కళాయి కానీ పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి, పాప్కార్న్కి కొంచెం ఎక్కువగానే పట్టిద్ది, అంటే మనం వేసుకునే దాన్ని బట్టి అనమాట. పాప్కార్న్ ఎక్కువ మొత్తంలో తీసుకుంటే ఎక్కువ అనమాట. సో అలా ఎక్కువగా నేనైతే కొంచెం ఎక్కువగానే వేయించుతున్నాను కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగా తీసుకొని బాగా వేడి అయిన తర్వాత ఆ పాప్కార్న్ వేసేసి మనం కలుపుకున్నాం కదా అవి కూడా వేసేసి ఆ ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసాను. విజిల్ పెట్టక్కర్లేదు, మామూలుగా మూత పెట్టేసేయండి, మీడియంలో పెట్టేసేయండి మంటని. సో ఇంకా టపటపా ఎగుతూ ఉంటాయి. అవి అంతా ఆరిపోయిన తర్వాత ఒక బాక్స్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇదిగోండి ఇంకా రెడీ అయిపోయామన్నమాట. ఇంకా రెడీ అవుతూ ఉంటే ఇంకా లేట్ అయిపోతుంది. ఎప్పుడు కూడా సినిమా స్టార్ట్ అయ్యాక వెళ్ళిపోతూ ఉంటామని అరుణ్ రేవతి ఇద్దరు కూడా వాళ్ళు ముందుగానే రెడీ అయిపోయారు. సో ఇంకా నన్ను హడావడి చేస్తూ ఉన్నారనమాట. మేము ముగ్గురు రెడీ అయిపోయామండి. సో ఈసారి నేను ముందే రెడీ అయిపోయాను అనమాట. ఎప్పుడు నాదే లేట్ అవుతుంది, ఇంట్లో అన్ని పనులు చేసుకొని పిల్లల్ని రెడీ చేసి నేను రెడీ అయ్యేసరికి నాది లేట్ అవుతుంది. ఈసారి మాత్రం పిల్లలతో పాటు త్వరగా నేను కూడా రెడీ అయిపోయాను. మా వారు గేదెల దగ్గర ఉన్నారు. వచ్చి పాల డబ్బాల్లో పాలు పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మా వారు కూడా రెడీ అయ్యేసరికి ఒక పావు గంట పట్టిందండి. సో కరెక్ట్గా ఫైవ్ ఫార్టీ కల్లా రెడీ అయిపోయి ఇంకా బయలుదేరామన్నమాట. భద్రాచల బ్రిడ్జి మీద ఉన్నాము. ఫోన్ అయితే గాలికి జారిపోతూ ఉందండి. ఇంకా వామ్మో కింద పడిపోతుందేమోనని చెప్పేసి ఇంకా బ్యాగ్లో పెట్టేసుకున్నాను. ఈరోజు టికెట్లు నేనే తీసుకున్నానండి. మా వారు బండి పెట్టడానికి వెళ్ళారు. సో నువ్వు టికెట్లు తీసుకో ఈలోపు అని చెప్పారు. ఇంకా టికెట్లు ఇచ్చే దగ్గరికి వెళ్ళేసి రెండు హాఫ్ రెండు ఫుల్ అని చెప్తే హాఫ్ టికెట్ ఉండదమ్మా ఫుల్ టికెటే అని చెప్పారు. పాపకు ఫైవ్ ఇయర్స్ అండి అని చెప్తే ఫోర్ ఇయర్స్ లోపే టికెట్ ఉండదు, ఫోర్ ఇయర్స్ దాటిని అంటే ఫుల్ టికెటే అని చెప్పారు. సో ఇంకా చేసేది ఏముందని చెప్పేసి నలుగురికి కూడా టికెట్లు అయితే తీసుకున్నానండి. టికెట్ వచ్చేసి ఒకటి నూట యాభై రూపాయలంట. సో ఇంకా తీసుకొని లోపలికి వెళ్దాం అనుకుంటే పొగ వేశారండి, సాంబ్రాణి వేశారు. ఇంకా అరుణ్కి పొగ పడదని చెప్పేసి అలాగా ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఉన్నాము. తర్వాత సినిమా స్టార్ట్ అయిపోతుందేమో మళ్ళీ సీట్లు అవన్నీ చూసుకోవాలని చెప్పేసి మళ్ళీ వెళ్ళి అవన్నీ చూసుకొని కూర్చున్నాము. అయితే పిల్లలిద్దరికీ కూడా సీట్లలో కూర్చుంటే సినిమా కనిపించట్లేదని చెప్పేసి ఇంకా హ్యాండిల్స్ ఉంటాయి కదండి, చేపెట్టుకుంటాం కదా, అక్కడ కూర్చోమని చెప్పాను. ఇంకా అక్కడ సెట్ అయ్యారనమాట వాళ్ళు. అలా అయితే బాగానే కనిపిస్తుందని చెప్పారు. మాకైతే బాగానే ఉందండి. అంటే బాగా కిందకి వచ్చేసాయి, పైకి వచ్చినట్టే బాగుండేది. సో ఇంకా ఏం చేస్తాను చెప్పండి. మూవీ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా పిల్లలైతే ఇంట్రెస్ట్గా చూస్తూ ఉన్నారు. ఇక బ్రేక్ టైంలో సాంగ్స్ పెట్టారు. అప్పుడు రేవతి డ్యాన్స్ వేస్తుంది. సర్లే బాగా వేస్తుందని చెప్పేసి డ్యాన్స్ ఏ రేవతి అంటే నేనేను నేనేను అంటూ ఉంది. అయితే పాప్కార్న్ తెచ్చాను కదండి, అదైతే వద్దంట తనకి. మా వెనక సీట్లో వాళ్ళు ఫ్రెంచ్ ఫ్రైస్ తెచ్చుకున్నారు, అది కావాలని అడిగింది. వాళ్ళ నాన్న బయటికి వెళ్ళారు, తీసుకొస్తారులే అని చెప్పాను. వాళ్ళ నాన్న ఎప్పుడు వస్తాడా, ఫ్రెంచ్ ఫ్రైస్ ఎప్పుడెప్పుడు తినేయాలని ఎదురు చూస్తూ ఉంది. సో కొత్త రెసిపీ టేస్ట్ చేయాలంటే రేవతికి బాగా ఇంట్రెస్ట్ అనమాట. సో ఫైనల్గా మా వారైతే తీసుకొచ్చారండి, మా ముగ్గురికి తీసుకొచ్చారు, తను తీసుకొచ్చుకోలేదు. తనకు ఈ పాప్కార్న్ ఉన్నాయి నాకు వద్దులే అని చెప్పారు. సో ఒక్కొక్కటి వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడిందనమాట. కారం కారంగా ఒక్కొక్క బాగానే ఉంది. సో తింటూ ఇంకా మూవీ అయితే ఎంజాయ్ చేసామండి. సో ఫైనల్గా మూవీ అయితే అయిపోయింది, ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నామండి. సో పిల్లలతో బాగా ఎంజాయ్ చేసామండి. సో ఈరోజు బ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్, నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు.